నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మరియు బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ కాంగ్రెస్ గ్యారంటీల గురించి అడుగుతున్నారు. మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలయ్యింది. మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలు ప్రజలకు తెలపడానికి ఈరోజు ఈ దీక్ష చేస్తున్నా.
సీపోర్ట్ ద్వారా లక్షల క్వింటాల గంజాయి సరఫరా అవుతున్నది. అది ఎవరు తాగుతున్నారయ్యా? యువకులు మత్తులో మునుగుతా ఉన్నారు. ఇదేమయ్యా అదాని అని అంటే ఇది నా దగ్గర లేదు, నేను పోర్టునే తీసుకున్నా కానీ దీని భద్రత అంతా గవర్నమెంట్ది. మరి గవర్నమెంట్ ఎవరున్నారయ్యా అక్కడ అంటే అక్కడ గుజరాత్ లో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో గుజరాత్ ప్రభుత్వం. మరి బీజేపీ ప్రభుత్వాన్ని అడిగే ఎవరు చేయాలి? నువ్వు ఆయన దోస్తులేనా, సేమ్ ఫ్లైట్ లో తిరుగుతారా, సేమ్ డిన్నర్ లో తిరుగుతారా? మరి ఈ రోజు దేశానికి ఏం జరుగుతా ఉన్నది? దయచేసి ఈ ఎన్నికల లోపల ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గనక మనం దించకపోతే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతా ఉన్నది. మను ధర్మాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతా ఉన్నది. హిందువుల పేరుతో, రాముని పేరిట ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. దయచేసి మా కాంగ్రెస్ శ్రేణులందరికీ, నాయకులకు నేనందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కాలికి బట్ట కట్టకుండా ప్రతి ఇంటికి వెళ్ళి బీజేపీ జరుపుతున్నటువంటి అవినీతి మీద మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుతా ఉన్నా. ఇక ఇక్కడ ఉన్నటువంటి అసమర్థులైనటువంటి మన బండి సంజయ్ గురించి ఎక్కువ మాట్లాడకపోతేనే మంచిది. ఏ విధంగా అసమర్థులంటే ఈ పార్లమెంట్ లోపల ఏ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఒక్క ఊరికి పోలే, ఒక్క ఊరికి కూడా ఉపకారం జరగలే, ఒక్క ఊరిలో కూడా అభివృద్ధి పనులు జరగలే. మరి ఈ రోజు ఎన్నికలు వచ్చినాయి అంటే అక్కడ ఒక ఐమాక్స్ లైట్లు పెట్టు, ఇది ఒక ఐదు లక్షలు పెట్టు. ఎంత అసమర్థుడు అంటే ఆయనకు వచ్చినటువంటి ఎంపీ ల్యాడ్స్ ని ఆర్టీఐ కింద తీసుకుంటే ఖర్చు పెట్టినటువంటి విధవ మన బండి సంజయ్. మర్యాద లేదు, ఒక మన మర్యాదగా మాట్లాడాలన్నా విజ్ఞత కూడా లేదు. ఒక తల్లి మీద కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు మన ponnam prabhakar గారి అమ్మ మీద. అమ్మ నమ్మకమే, కానీ ఆ విధంగా మాట్లాడడం సభ్యత కాదేమని మేము తెలియజేస్తా ఉన్నాం. బండి సంజయ్ గారు, ఇంకెన్ని రోజులు మీరు గుళ్ళ పేరు మీద, భాగ్యలక్ష్మి పేరు మీద, ఇంకొక అమ్మగారి పేరు మీద, ఇంకో దేవుడి పేరు మీద ఈ రోజు రాముడు గుళ్ళో ఉండాల్సి ఉండి ఆరాధించాల్సిన రాముల్ని ఈ రోజు వీళ్ళు భయ బజారు పీడుస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ గమనించాలి, మనమందరం కూడా రాముని భక్తులమే. వీళ్ళు చెప్తేనే గుడికి పోయినమా? వీళ్ళే కదా, ఈ మనువాదులే కదా దళితులను, ఆదివాసీలను, బీసీలను గుడికి రానియకుండా, బడికి రానియకుండా దూరం చేసినటువంటి వాళ్ళు వీళ్ళు కాదా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా తప్పకుండా ఈ ఎన్నికల లోపల కంకణం కట్టుకొని ఈ యొక్క దీక్ష విరమింపే చేసే లోపల మీరందరూ కూడా ఆలోచించి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని రాముణ్ణి మొక్కుదాం, కానీ బీజేపీని తొక్కుదామన్న నిదానంతో మీరందరూ వెళ్ళాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
మీరు మాట్లాడతారా? ఇప్పుడు వేములవాడ జిల్లా అధ్యక్షులు అన్న మాట్లాడిన తర్వాత ప్రభాకర్ అన్న మాట్లాడతారు. దయచేసి
జనతా పార్టీ వైఫల్యాల్ని ఎక్కడికక్కడ రేపు నోటిఫికేషన్ రాగానే, నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కాగానే మనం పెద్ద ఎత్తున ప్రజలు చెప్పాలి. బీఆర్ఎస్ వైపు అసలు బీఆర్ఎస్ అయితే పోటీలో లేదు. భారతీయ రాష్ట్ర సమితి ఎందుకంటున్న మాట అంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భావోద్వేగంతో తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి వాళ్ళ పార్టీ పేరు మార్చుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి నిద్రపోయింది. బీఆర్ఎస్ పార్టీ కూడా అట్నే నిద్రపోతుంది ఇప్పుడు. ఏం చేస్తారు? తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ వాదంతో, తెలంగాణ సిబ్బతితో, తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్న రోడే రోజే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్న రోజే, తెలంగాణ పదాన్ని వాళ్ళు తీసేసుకున్న రోజే తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెగిపోయిందనే మనం పక్కన పెట్టాము. మళ్ళీ ఈ రోజు మేము తెలంగాణ కోసం పోట్లాడదాం పోట్లాడదాం అంటే మిమ్మల్ని ఎట్లా నమ్మాలని చెప్పి ప్రజలు ఈరోజు మూడో స్థానానికి నిన్నగాక మొన్న కేటీఆర్ గారు ఓ ప్రైవేట్ ఛానల్లో, టీవీ ఛానల్లో మాట్లాడుతూ తెలంగాణ కంటే ఆంధ్రులు గొప్పోళ్ళు అని చెప్పి ఒక మాట అంటున్నాడు. అంటే ఆయన బుద్ధుల నాన్నగారు ఒకసారి అన్నాడు, మాది ముందు బీహార్ ఉండే, ఆ తర్వాత విజయనగరం, ఆ తర్వాత తెలంగాణకి వచ్చినామని. అంటే నీ పాత బుద్ధి పోనించుకున్నావు కదా అంటున్నా. ఏవో తెలంగాణ అంటావు, మళ్ళీ ఆంధ్రులు తెలుగు వాళ్ళు అంటే మేమెవరు, నేనే తెలుగు వాళ్ళు చెప్పుకుంటున్నావు అని చెప్పి అనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే ఈ విషయం ఈ రోజు భారతీయ జనతా పార్టీ సంబంధించిన అంశం కాబట్టి మళ్ళీ రాష్ట్రానికి సంబంధించినటువంటి వీళ్ళ ముందు బావ బామర్దుల గురించి మాట్లాడాలి, ఆ మామ అల్లుళ్ళు తండ్రి కొడుకు గురించి మాట్లాడాలంటే మళ్ళీ అదొక భారతం. మన సమస్యలు ఎట్లుందంటే ఇప్పుడు ఇక్కడ మన ప్రజలందరూ కూడా మనం తీర్పిచ్చింది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో పక్కన పెట్టే క్రమంలో కరీంనగర్ కూడా నాంది కావాలి. కరీంనగర్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పార్లమెంట్ సభ్యుడిగా పెద్ద ఎత్తున గెలవడానికి మరి ప్రజానీకాన్ని మన వైపు తిప్పుకోవడానికి కోసం ముందుకు సాగాలని చెప్పి సందర్భిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానకొండ శాసనసభ్యులు సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుసుస్తున్నాను.
ఒక.
లేదా చాతగాని నపంసకుల్లాగా, తెలంగాణ ద్రోహుల్లాగా ఇలా తెలంగాణ అమరవీరులను అవమానపరిచినటువంటి వ్యక్తులుగా చరిత్రను నిలిచిపోమని చెప్పి సందర్భంగా కోరుతాను. అందుకే దయచేసి ఇలా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాబోయే నలభై యాభై రోజులు కీలకం. ఇక్కడ ఐదేళ్లు రాలే, ఎక్కువ చేయలే, రైతులు అధిక అధిక తూకం పేరు దొక్కితే, కళ్ళాల వారు చనిపోతే, సాగునీరుకి ఇబ్బంది వచ్చినా, ముంపు గ్రామాలకు ఇబ్బంది వచ్చినా, సిరిసిల్ల టెక్స్టైల్ పరిశ్రమకి ఇబ్బంది వచ్చినా ఎక్కడ కూడా కనీసం తన ప్రజెన్స్ కూడా చూపెట్టలేదు. ఇవాళ ఎన్నికలు రాగానే శవ రాజకీయాలు, మిగతా రాజకీయ ఆరోపణలు. అయ్యా ఐదేళ్ళు ఎక్కడ వేరు, ఐదేళ్ళు ఇక్కడ ఎంపీ కదా, ఇక్కడ అనేక సమస్యలు ఉండే కదా, ఏం చేసినామని అడుగుతాను. కేంద్రం నుంచి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం లేకపోతే ఒక మెడికల్ కాలేజ్ అయినా తెచ్చేది ఉండే కదా గత ఐదు సంవత్సరాల నుంచి. ఏం చేసిన జిల్లాకు బండి సంజయ్కి పనిచేసిండు అని చెప్పుకునే ఒక్క పని చూపెట్టు, నేను ఇరవై పనులు చూపెడతానని చెప్పి సందర్భంగా రిమైండ్ చేస్తాను. అందుకే దయచేసి కార్యకర్తలారా, మనకి ఎలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ విధానాన్ని వ్యతిరేకించింది. తెలంగాణ నిధులు ఇవ్వాలి, దేశవ్యాప్తంగా అమలు అమలు చేయాలి హామీలు ఉన్నాయి. వాటన్నిటి మీద మనం ప్రచారాస్త్రాన్ని తీసుకొని ముందుకు పోవాలని వేదిక ద్వారా, ఈ దీక్ష ద్వారా ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినారు, పోరాడితే పోయేది సంఖ్యలు తప్ప అన్నట్టుగా ఈ రోజు రాహుల్ గాంధీ గారి దేశంలో ఉన్నటువంటి విద్వేషాలు పోవాలని, ప్రేమ అభిమానాలు పెరగాలని ఏ విధంగా యాత్ర చేసిండో, మనం కూడా ఈ జిల్లాలో అందరం కూడా దేశం, రాష్ట్రం, జిల్లా అందరం కూడా బాగుండాలని కోరుకునే విధంగా మన కార్యక్రమం ఉండాలి. దానికి వ్యతిరేకించేటువంటి భారతీయ జనతా పార్టీ లాంటి నాయకులకు తగిన బుద్ధి చెప్పాలని సందర్భంగా కోరుతూ ఈ యొక్క వేదిక ద్వారా మరొక్కసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి అందరూ చెప్పుకుంటున్నట్టుగా, ముఖ్యంగా బండి సంజయ్ వాళ్ళ టీం చెప్తున్నట్టుగా కిషన్ రెడ్డిని కేసీఆర్ గారు నియమించిండ్రు అని చెప్పుకుంటారు. బండి సంజయ్ ఎందుకు తొలగించారంటే అవినీతికి పాల్పడ్డారని వాళ్ళే చెప్పుకుంటారు. ఆ సందర్భం మాకు అవసరం. మీరు మా రాష్ట్రానికి ఏం చేస్తారు, మా జిల్లాలకు ఏం చేస్తారు, మా ప్రజల ప్రయోజనాలకు ఏం చేస్తారో, మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ఒక్క భూమికి రాసి జవాబు చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ తదుపరి కార్యక్రమాన్ని మరి నడపాల్సిందిగా కోరుతూ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రసాద్ అదే స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఎండోమెంట్కి ఇచ్చేది. పొద్దున్న లేస్తే నా అంతా మొదలాడు లేడు హిందువులు అని చెప్తాడు. పొద్దున లేస్తే మాంసం తినండి, మందు తాగంది నడవడు. మేము ఎన్నో రాముడు జన్మించి మాట్లాడలే. నేను అందుకే వాళ్ళకి కూడా జవాబు ఇచ్చి దాదాపు ఓర్చుకున్నాను. మేము ఎన్నడన్నా రాముని జన్మ గురించి మాట్లాడితే మూర్ఖులమా? మీరే అంత పవిత్రమైన గురించి మాట్లాడండి. ఆయన అవమానపరిచి ఎలా వేముల కొండగా ఇది పార్లమెంట్, ఇక్కడ పార్లమెంట్ ప్రత్యేక అనుగుణంగా ప్రసాద్ కింద దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఏ గుళ్ళకు పైసలు ఇచ్చారో చూపెడతా. ఇదే స్కీమ్. ఈ పేపర్ ఈ పేపర్ మీకు ఇస్తా. దయచేసి ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ లా ఎందుకు చేతగాలే, కనీసం దేవాలయాలే కనీసం లేదు, విద్యాలయాలకు లేకపోతే, వైద్యాలయాలు లేకపోతే, పరిశ్రమలకు లేకపోతే, పొద్దున పేరున హిందువులు హిందువులు అని చెప్పారు. హిందువుల డెవలప్మెంట్ కు సంబంధించిన దేవాలయాలు కూడా నిధులు లేకపోతే లిఖితపూర్వకంగా పార్లమెంట్ లో ఇచ్చిన జవాబు ఇది.
జవాబు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటన్నిటికి జవాబు చెప్పి అప్పుడు ఓట్లు అడుగు, అప్పుడు ఊళ్ళోకి రా. లేదా ఊళ్ళ బిడ్డ మేము అడ్డుకోము. ఎందుకంటే అడ్డుకుంటే నన్ను అడ్డుకుంటున్నారని పోలీసులు మీరు యాభై మంది ఉంటే మనం చూసినాం. యాభై మంది ఉంటే ఐదు వందల మంది పోలీసులను పెట్టుకొని పోతాం. మేమేం అడ్డుకోం, చేసుకో. కానీ ప్రజలు నిన్ను ఊరకైన ఊరు అనుకునేటువంటి పరిస్థితి జనాలు. మరొకరి ఈ వేదిక భారతీయ జనతా పార్టీ హామీలు అమలు కాని హామీల మీద చర్చకు సిద్ధమాలే మాట అడుగుతూ ఈ సందర్భంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.